Welcome to N S five news. Secunderabad Secunderabad తిరుమలగిరిలో రథసప్తమి సందర్భంగా సామల సుదర్శన్ రెడ్డి, సామల మాధవరెడ్డి ఆధ్వర్యంలో సూర్య భగవానుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవరెడ్డి మాట్లాడుతూ రథసప్తమి సందర్భంగా సూర్య భగవాన్ని
ఓం నమో సూర్యనారాయణ. నా పేరు మాధవ్ రెడ్డి. నేను ఇక్కడ బోయిన్పల్లి వాసవాన్ని. ఈరోజు రథసప్తమి సందర్భంగా బోయిన్పల్లిలో ఉన్న కార్ఖానాలో, తిరుమలగిరిలో ఉన్న సూర్య భగవాన్ టెంపుల్లో అన్నదాన ప్రసాదం చేద్దామని చెప్పి గత మూడు సంవత్సరాలుగా మేము ఈ అన్నదాన ప్రసాదం అనే భాగ్యం మాకు కలిగింది. మూడు సంవత్సరాల నుంచి మేమే చేస్తున్నాం ఇక్కడ అన్నదాన ప్రసాదం. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏమిటి అని అంటే, మన హైదరాబాదు, మన ఇక్కడ చుట్టుపక్కల తెలంగాణ మొత్తంలో కూడా ఇది ఒకటే టెంపుల్, సూర్య భగవాన్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఇక్కడ స్వయంభుగా వెలిసింది. అండ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అంటే, మనం మనస్ఫూర్తిగా ఈ టెంపుల్కి వచ్చి మనం ఏ మొక్కు కోరుకున్నా కూడా సూర్యుడు అధిపతి, అన్ని గ్రహాలకు అధిపతి కాబట్టి సూర్య భగవాన్ అనేది అనుగ్రహం అనేది మన మీద ఉంటుంది. సో మనస్ఫూర్తిగా వచ్చి మనం ఇక్కడ అభిషేకము, అర్చన అనేది జరుగుతూ ఉంటాయి. అవి ఏవైనా సరే మనం చేపించుకుంటే మనకు అన్ని శుభం జరుగుతాయి. ఓం నమో.